డిసెంబర్ 26, 27, 28 తేదీల్లో ధనస్సు రాశి వారి జీవిత రహస్యాలు బయటపడబోతున్నాయి. ఈ 3 రోజులలో వారి జీవితంలో జరగబోయేది మాత్రం ఖచ్చితంగా ఇదే. మీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన రహస్యం అనేది బయటపడుతుంది. అలాగే నిజాలు మీరు తెలుసుకొని అయితే చాలా ఆశ్చర్యపోతారు. అయితే ఈ ధనస్సు రాశి వారి యొక్క జాతక గ్రహస్థితిని అనుసరించి డిసెంబర్ 26, 27, 28 తేదీల్లో ఎటువంటి ఫలితాలను ఈ ధనస్సు రాశి వారు పొందబోతున్నారో, ముఖ్యంగా ఈ ధనస్సు రాశి వారికి సంబంధించిన ఆ ముఖ్యమైన రహస్యం అనేది ఏ విధంగా బయటపడుతుందో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇకపోతే ధనస్సు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే గనక వీరికి సహనం అనేది చాలా అధికంగా ఉంటుంది. ఓపికతో ఫలితాల కోసమైతే వీరు ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరికైనా సరే సహాయం చేయడంలో వీరు ముందు వరుసలో ఉంటారు. కొంతమంది మాత్రం సహాయం చేయాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి సహాయం చేస్తారు. కానీ ఈ ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఎవరికైనా సహాయం కావాలి అంటే వెంటనే చేస్తూ ఉంటారు. ఈ ధనస్సు రాశి వారికి కలిగిన సహనం, ఓర్పు అనేది వీరిలో అధికంగా ఉంది. అలాగే ఈ ధనస్సు రాశి వారి వారి బంధాలకు కానీ అనుబంధాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే గనక ఆ సహాయాన్ని జీవితాన్ని గుర్తుంచుకునే స్వభావం ఈ ధనస్సు రాశి వ్యక్తుల్లో అధికంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇదివరకు మీ జీవితంలో అనేక రకాలు కష్టాలు, బాధలు అనుభవించే ఉన్నారు. అలాగే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువులు కావచ్చు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. వారి మీ ద్వారా మీరు సందర్భంలో చాలా అవమాన పాలయ్యారు. మీ యొక్క స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో చాలామంది అయితే ఉండి ఉన్నారు. దీనివల్ల మీరు చాలా మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు మరెన్నో చూశారు.
దీనివల్ల ధనస్సు రాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోనికి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. అయితే ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అయితే చాలా అద్భుతాలు కూడా జరుగుతాయి. మిమ్మల్ని అవమానించిన వారు వ్యక్తులు కూడా ఎవరైతే ఉన్నారో వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని మీరు తోడుగా ఉంటుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైనా నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రాలు పన్నారో వారికి ఆ పరమశివుడు ఖచ్చితంగా గుణపాఠం అయితే నేర్పించబోతాడు. వారు చేసిన తప్పేంటో వారు గ్రహించేలాగా ఆ భగవంతుడు వారికి కొన్ని పరీక్షలైతే పెడతాడు. అలాగే కొన్ని శిక్షలను కూడా వారి పట్ల అమలు చేస్తాడు. ఇకపోతే ధనస్సు రాశి వారి వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా మనం చూసుకుంటే గనక ఉద్యోగాలలో సహా ఉద్యోగుల నుండి, పై అధికారాల నుండి కొంతవరకు ఒత్తిడికి గురి అవుతారు. ఎందుకంటే అది మీకు మీరు చేసుకున్న పని పట్ల మీకు ఏకాగ్రత లేకపోవడం వలనే మీరు ఒత్తిడికి గురవుతారు. అలాగే మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు మంచి చెడులను చూసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ పనిని పూర్తి చేస్తారు. అలాగే ధనస్సు రాశి వారి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వేరే సాటి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి తొందరపాటుతనం అనేది ఉండదు. కనుక ఏ నిర్ణయమైనా సరే వీరికి మంచి ఫలితాలను ఖచ్చితంగా ఇస్తుంది. ఈ ధనస్సు రాశి వారి ఇతరుల కష్టాలు ఉంటే ఖచ్చితంగా వీరి సహాయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ ధనస్సు రాశి వారికి ఎప్పటి నుంచో మీ జీవితానికి సంబంధించిన ఎవరికి కూడా చెప్పుకొని ఒక ముఖ్యమైన రహస్యం అనేది ఎప్పుడూ బయటపడుతుంది. ఎటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే దీనికి కారణం మీరు మానసికంగా ఆందోళనకు గురవుతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ నెలలో డిసెంబర్ 26, 27, 28 తేదీల్లో అనే ఈ ముఖ్యమైన రహస్యం అనేది బయటపడుతుంది. అది ఎంతకాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచిన రహస్యం ఉండవచ్చు, లేదా మీ యొక్క ప్రేమకు సంబంధించిన విషయం కావచ్చు. ఇలా రహస్యం అనేది ఈ సమయంలో మాత్రం బయటపడుతుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి తప్పు చేయకపోయినా ఈ సమయంలో మీరైతే కొన్ని నిందలను అయితే ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం, వారి జీవితానికి సంబంధించి గతంలో వారు చేసిన కొన్ని తప్పులు కానీ కావండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు కానివ్వండి, వాటికి వీరు దాచిపెడతారు.
ఇలా దాచిపెట్టిన విషయంలో ఖచ్చితంగా ఏదో ఒక రహస్యం అనేది ప్రతి జీవితంలో ఉంటుంది. కనుక ఈ జీవిత రహస్యాలు అనేవి మీ ఇంట్లో కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఏదో రకంగా మీ విషయం అయితే బయటపడబోతుంది. కనుక మీరు ఒకటికి రెండు సార్లు ఎవరికైనా ఏదైనా చెప్పాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి మనం విషయాలు అనేవి బయట పెట్టాలి. లేదా మీరు ఎప్పుడు కూడా మీ జీవిత రహస్యాలు లేకపోయినా వేరే వారి నిందలు కూడా మీపై పడి ఇలా రహస్యాలు అని కూడా బయటపడతాయి. అయితే ఈ సమయంలో అయితే మీరు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించి కొన్ని ప్రతికూల అంశాలను ఎదుర్కోవలసి ఉంటుంది. మీరు అయితే మీ జీవితంలో చాలా న్యాయంగా ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ గతంలో తెలుసో తెలియక మీరు చేసిన కొన్ని పొరపాట్లు కానీ నిందలు కానీ మీకు పడవలసిన అవసరం ఇప్పుడు ఖచ్చితంగా ఈ 3 రోజులలో ఎప్పుడో ఒకరోజు ఉంది. కానీ ఇలా మీకు నిందలు కానీ లేదా అపనిందలు కానీ మీపై పడ్డప్పుడు మీరు చాలా కృంగిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీకు నిందలు కావచ్చు లేదా మీ యొక్క రహస్యాలు బయటపడినా మీరు చాలా ధైర్యంగా ఉండాలి. అప్పుడే మీ యొక్క జీవితానికి సంబంధించిన రహస్యమే కావచ్చు, ఇంకా ఇతర విషయాలు కావచ్చు, మీ యొక్క ఎదుగుదలను తొక్కి వేయాలని కూడా ఇతరులు చూస్తూ ఉంటారు. కనుక ఈ సమయంలో అయితే ఈ ధనస్సు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండి మీ యొక్క నిందలు కానీ రహస్యాలు కానీ బయటపడ్డప్పుడు మీరు ధైర్యంగా నిలబడాలి. అప్పుడే మీరు ఎదుర్కోగలుగుతారు. అయితే ఈ ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో స్త్రీలే అయితే ఈ ధనస్సు రాశి వారికి చెందిన వారు స్త్రీలు ఉంటారు కదా, ఆ స్త్రీలు ఈ 3 రోజులలో లక్ష్మీదేవిని ఆరాధించండి. లేదా పురుషులు అయితే ఈ ధనస్సు రాశికి చెందిన పురుషులు అయితే మీరు ఆ శివుడి యొక్క ఆరాధన చేయండి. ఇలా చేసినట్లయితే మీ రహస్యాలని కొంతవరకు బయటపడకుండా ఉంటాయి. కనుక మీరు ఒకటికి రెండు సార్లు ఆచితూచి అడుగుపెట్టి మీ యొక్క రహస్యాలను గ్రహించి మీపై నిందలు రావచ్చు లేదా మీ యొక్క రహస్యాలు అనేవి ఈ సమయంలో అయితే ఖచ్చితంగా బయటపడతాయి. కాబట్టి మీరు దైవ అనుగ్రహాన్ని పొందండి. కాబట్టి ఇలా పొందడం వల్ల మీ యొక్క దైవ అనుగ్రహం అనేది పొందగలుగుతారు. అయితే ఈ ధనస్సు రాశి వారి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యం పూజం 1, అవమానం అయితే 8 ఉంది. కాబట్టి ఈ ధనస్సు రాశి వారు ఈ 3 రోజులలో చాలా జాగ్రత్తగా ఉండండి.